గిలాదులో గుగ్గిలము ఏమీయు లేదా? అంటే ఇక్కడ అభిషేకము లేదా? ఈ దేశంలో పరిశుద్ధాత్ముడు లేడా? ఈ దేశము దేవుడు కలిగిన దేశం ఇది కాదా? ఈ దేశమునకు దేవుని పేరు పెట్టబడినటువంటిది కాదా? ఈ దేశములో గుగ్గిలం ఏమయ్యింది? ఏంటది అంటే ఆ దైవికమైన స్వస్థత ఏమైంది? ఆ స్వస్థపరిచే వరము ఏమైంది? అక్కడ ఏ దైవజనుడు, ఏ వైద్యుడు లేడా? ఏమొచ్చింది వీళ్ళకి? అందరు రోగం పట్టిన కోడిలాగా కొట్టుకు చేస్తున్నారు.